అన్నదమ్ములు ఇద్దరం చెరో 10 నిమిషాలు చెప్దాం అనుకున్నాం. నా సమయాన్ని కూడా పాల్ గారు తీసేసుకున్నారు. సాక్రిఫైసెస్ అంటే ఏంటో అర్థమవుతుంది మెల్లగా. మరి పెద్దన్నగా కొన్ని సాక్రిఫైస్ చేయాలి. And I thank the Lord for this wonderful time. ప్రాముఖ్యంగా నేను blessy wesly గారు దేవుని పరిచర్యలో ఈరోజు బలంగా వాడబడుతున్నాం అంటే అది కేవలం దేవుని కృప మరియు నా తల్లిదండ్రుల యొక్క ప్రార్థనలు. మరి మా తండ్రి గారు 70th birthday, actually it's a dream. 2001లో heart attack వచ్చినప్పుడు doctors gave him only 4 hours. ఆ టైంలో నేను అనుకున్నాను, నా సేవా జీవితంలో నా జీవితంలో ఒక మలుపు ఆ టైంలో. కానీ దేవుడు ఆ క్షణంలో తండ్రి గారిని ముట్టి బలపరిచి ఈరోజు 70th birthday అనేది ఒకవేళ సామాన్యంగా ప్రతి ఒక్కరికి 70 కదా అని అనుకోవచ్చేమో, కానీ my father is a walking miracle. దేవుడు ఒక అద్భుతంగా వారిని నిలబెట్టి పరిచర్యలో కూడా ఒక మలుపు తిప్పి గొప్ప కార్యాలు దేవుడు జరిగించారు. మా తండ్రి గారిని బట్టి నేను చాలా ప్రభువును స్తుతిస్తూ ఉంటాను. ఆయన్ని బట్టి ఎల్లప్పుడూ ప్రభువుని మహింపరుస్తూ ఉంటాను. నా తల్లిదండ్రులను బట్టి ప్రభువుకి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తులు చెల్లించడం మాత్రమే కాకుండా మరి వారి నుండి పొందుకున్న స్ఫూర్తి దేవుని సేవలో. మా తల్లిదండ్రులు పడిన కష్టాలు బహుశా చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ వారి పెద్ద కుమారుడిగా మరి నేను, మా అక్క, మా తమ్ముడు, we are the primary witnesses for their hard work and toil in the ministry. ఈరోజు పరిచర్య ఎంత అభివృద్ధి పొందింది అంటే కొంతమంది అనుకోవచ్చు వీళ్ళకి బహుశా ఎక్కడి నుంచో చాలా గట్టి సహాయాలు ఉండుండొచ్చు, లేకపోతే మరొకటి మరొకటి అని. కేవలం నా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, వారి సహకారం. మరి ఆ టైంలో దేవుని సేవకు వారు వచ్చిన తర్వాత ప్రభు కోసం ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు ఎదుర్కొని ఈరోజు మాకు స్ఫూర్తిగా నిలబడ్డారు. వారిని బట్టి నేను చాలా ప్రభువుని స్తుతిస్తున్నాను. చిన్నప్పుడు మేము నాన్నగారు అని పిలిచేవాళ్ళం, చాలా ముద్దుగా ప్రేమగా నాన్నగారు అని. మరి మధ్యలో డాడీ ఎక్కడొచ్చిందో తెలియదు కానీ మధ్యలో అక్కడి నుంచి మళ్ళీ డాడీ మొదలు పెట్టాను. సో నా ప్రియమైన నాన్నగారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, and we are praying for your health and long life, and your hard work in the ministry is an inspiration for all of us, and we pray that God would continue to use you for his glory. మరి తండ్రి గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మనందరి ఆత్మీయ తండ్రి గారు, మరి దేవుడు నాకు ఇచ్చిన ప్రియమైన మావయ్య గారికి wish very happy birthday మావయ్య. మరి కుటుంబంలో నేను అడుగుపెట్టి 13 సంవత్సరాలు అయింది. కానీ ఒక తండ్రి ప్రేమనే ఈ కుటుంబంలో నేను అడుగుపెట్టిన దగ్గర నుంచి ఆత్మీయ తండ్రి గారు నాకు అందించారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. చాలా మాటలు ఆల్రెడీ విన్నాము. He's a man of discipline, చాలా క్రమశిక్షణ, ఇప్పటికీ ప్రతి డీటెయిల్ పట్టించుకుంటారు, అన్ని విషయాల్లో శ్రద్ధ ఉంటది. మరి శ్రద్ధ కలిగిన వారు ఐశ్వర్యవంతులు అవుతారని వాక్యంలో ఉంది. ఆత్మీయంగా, శారీరకంగా మరి వారి నుండి నేర్చుకునే విషయాలు చాలా. He's an inspiration to all of us. He's a man of prayer. మరి మోకాళ్ల ప్రార్థన, ఇప్పటికీ కూడా మోకరించి ప్రార్థన చేస్తారు. And he is a man filled with God's word. మరి ఆత్మీయ తండ్రి గారు నేను చూస్తా ఉన్నప్పుడు ఇప్పటికీ నైట్ ఎవరి రూమ్స్ కి వారు వెళ్ళి పడుకున్న తర్వాత ఒక్కొక్కసారి నేను అత్తమ్మ మెడిసిన్స్ వేసుకున్నారా ఏదైనా కనుక్కోవడానికి వారి రూమ్ కి వెళ్ళినప్పుడు మామయ్య బైబిల్ పట్టుకొని నోట్స్ పట్టుకొని రాసుకుంటూ ఉంటారండి. He still meditates on God's word. మరి మేము ఆస్ట్రేలియా, యుఎస్ అలా కొన్ని దేశాలు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది చెప్తా ఉంటారు, ఆత్మీయ తండ్రి గారి వాక్యం చెప్తే ఎక్కడో లేని మరి సముద్ర అగాధంలో ఉన్న పర్ల్స్ వెలికి తీసినట్లుగా ఆత్మీయ సత్యాలు బయటకు తీసుకొస్తా ఉంటారమ్మా, మాకు చాలా ఇష్టం అని. మరి యుఎస్ లో కూడా చాలా మంది చెప్తా ఉంటారు, అపోసల్ జోసెఫ్ విజయ్ కుమార్ గారికి మేము వారి అభిమానులం అండి, వారి వాక్యం మాకు చాలా ఇష్టమని. మరి అటువంటి శ్రేష్టమైన దైవజనుని చాలాసార్లు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంక అన్ని నేర్చేసుకున్నాను, ఇంకా మెడిటేట్ చేయడానికి ఏముంది అని అనిపిస్తుంది చాలా మందికి. కానీ ఆత్మీయ తండ్రి గారు అందించే ప్రసంగాల్లో ఎప్పుడు కూడా నూతనత్వం కనబడుతూ ఉంటది. దేవుని వాక్యాన్ని మరి నూతనమైన కోణంలో లోతైన ఆత్మీయ సత్యాలు మనందరికీ అందిస్తూ మరి దేవుని వాక్యంలో మళ్ళీ బలపరుస్తారు. He's a man of love. మరి చాలా ప్రేమిస్తారు, అత్తమ్మని చాలా ప్రేమిస్తారు, పిల్లల్ని ప్రేమిస్తారు, ఇంటికొచ్చిన అల్లుడు గారిని, కోడళ్ళను, అలాగే 7 గ్రాండ్ చిల్డ్రన్ అందరినీ ప్రేమిస్తారు. మమ్మల్ని ఎంత ప్రేమిస్తారో సంఘాన్ని కూడా అలాగే ప్రేమిస్తారు. సంఘం పట్ల కూడా అదే శ్రద్ధ. ఎవరికైనా కష్టం వచ్చిందంటే వారిని విజిట్ చేయడము, ఫోన్ చేసి పలకరించడము, ప్రార్థన చేయడము. జాన్ వెస్లీ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, డాడీ ఉన్నారు కాబట్టి నేను ఇంత ప్రయాణం చేయగలుగుతున్నా, ఇన్ని దేశాలు వెళ్ళగలుగుతున్నానని. He's a great blessing to us. మరి మా ఇద్దరికి, మా కుటుంబానికి అయితే చాలా గొప్ప ఆశీర్వాదం. ఎందుకంటే మరి ఆత్మీయ తండ్రి గారు ఒక స్ట్రాంగ్ సపోర్ట్, ఒక స్ట్రాంగ్ పిల్లర్, ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ ఈ పరిచర్యకు. మరి ప్రారంభికులే, ఫౌండర్సే వారు, but they are still continuing strong in the Lord. దేవునిలో అదే మరి ఎలా ప్రారంభించారో బలంతో, మరి దేవుని కొరకు ఎదురు చూచే వారు నూతన బలం పొందుతారని వాక్యంలో వ్రాయబడినట్లుగా నూతన బలాన్ని దేవుడిచ్చి నడిపిస్తున్నారు. He's a man of concern. అందరి పట్ల శ్రద్ధ కలిగి మరి ఎంతో ప్రేమ చూపించే దైవజనులు. వారిని చూసి చాలా విషయాలు మేము నేర్చుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరం సెప్టెంబర్ లో ఆత్మీయ తండ్రి గారు కొంచెం సిక్ అయ్యారు. ఆ టైంలో మరి సడన్ గా కొద్దిసేపట్లోనే పరిస్థితులు మారిపోతే కారులో కూర్చుని కానీ మేము ఫాస్ట్గా రిటర్న్ అయిపోతా ఉన్నాం. నాకైతే చాలా వేదన వస్తుంది. మరి వెస్లీ గారిని చూస్తే ఒకటే ఒక మాట అన్నారు, ఇయర్లో 70th birthday daddy చేయాలనుకున్నాం కదా, God will not let us down, అది జరగకుండా మాత్రం దేవుడు చేయరు అని. మరి నిజంగా ఎంత చాలా డౌన్ ఉందండి హెల్త్ సిచ్యువేషన్. మాకు ఫోన్ వచ్చినప్పుడైతే చాలా భయపడ్డాం. దైవజనులు ఆ మాట చెప్పగానే తన సేవకుని మాట దేవుడు రూఢిపరుస్తారన్నట్లుగా ఇంటికి వచ్చేసరికి ఆత్మీయ తండ్రి గారు ఎందుకు వచ్చారమ్మా మీరు, నేను బాగున్నాను కదా అన్నారు. నిజానికి దేవుని సన్నిధిలో చాలా మరి కన్నీరు కార్చాము. దేవుడు గొప్ప కార్యం చేశారండి. చెకప్కి వెళ్తే డాక్టర్స్ అన్నారు అంతా బాగుందన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. మా ఆశ, మా ప్రార్థన మరి నిండు వృద్ధాప్యం వరకు దేవుని చిత్తమైతే ఒక 100 years వరకు ఆత్మీయ తండ్రి గారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, దీర్ఘాయుష్ని ఇవ్వాలని, తన సేవలో మనందరికీ ఆశీర్వాదకరంగా దేవుడు వాడుకోవాలని.